నమస్కారం. నేను ఈవేళ ముఖ్యంగా ప్రెస్తో మాట్లాడుతా మీ ద్వారా గవర్నమెంట్ని అడుగుతా ఉన్నాను. ప్రవీణ్ పగడాల చనిపోయి 11 నెలలు ఇంచుమించుగా మార్చి 24న 2025లో ఆయన చంపబడ్డాడు. చంపబడిన తర్వాత ఆయనది హత్య కాదు, ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడని చెప్పి పోలీసులు నిర్ధారించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇప్పుడు దాకా కూడా నిర్ధారించలేదు. ఈ లోపల chandrababu నాయుడు గారు చాలా చోట్ల వివిధ రకాల స్టేజీల మీద ఒక తాగుబోతు పాస్టరు హైదరాబాద్ నుంచి తాక్కుంటా బయలుదేరి రాజమండ్రి వెళ్తూ మధ్యలో చనిపోయాడు. రాజమండ్రి దగ్గర యాక్సిడెంట్ చేసుకుని. దానికి కొంతమంది శక్తులు మతోన్మాదాన్ని రెచ్చగొట్టాలని ప్రయత్నించారని చెప్పి chandrababu నాయుడు గారు చెప్పడం జరిగింది. చాలా మీటింగుల్లో చెప్పాడు ఆయన. chandrababu గారు, మీకు అసలు సిగ్గు అనేది లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నిజంగా సిగ్గుంటే నేను అడుగుతున్న ప్రశ్నకి సమాధానం చెప్పండి. మార్చి 24న చనిపోతే నేను ఏప్రిల్లో కోర్టులో పిటిషన్ వేశాను, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ వేశాను. దానికి 5 లక్షలు కట్టమని చెప్పి కోర్టు చెప్తే పబ్లిక్ నుంచి కలెక్ట్ చేసి 5 లక్షలు నేను కోర్టుకి కట్టాను. కోర్టు వాదనలో అక్టోబర్లో కౌంటర్ ఏమని ప్రభుత్వానికి చెప్పింది. అప్పటికి రెండోసారి చెప్తే సంతకాల దగ్గర ఉందండి కౌంటరు, సంతకాల్లో ఉంది, ఆ సంతకాలు అయిపోతే సబ్మిట్ చేస్తామని చెప్పి ప్రభుత్వ లాయర్లు చెప్పారు. అక్టోబర్ నుంచి ఇది ఫిబ్రవరి, ఈ రోజు వరకు కౌంటర్ ఎందుకు వేయలేకపోయింది ప్రభుత్వం?
మరి మీకు తాగి చనిపోయాడని చెప్పేసి వివిధ స్టేజీల మీద ముఖ్యమంత్రి స్థాయి ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ మాట్లాడారు కదా, మరి ఎందుకు కౌంటర్ వేయలేకపోతున్నారు? అసలు క్లోజర్ రిపోర్ట్ ఎందుకు క్లోజ్ చేసినట్టుగా క్లోజర్ రిపోర్టు కోర్టుకి ఎందుకు సబ్మిట్ చేయట్లేదు? మీరు క్లోజర్ రిపోర్ట్ వేసి కౌంటర్ వేస్తే that is enough. ఒక్క పోస్ట్ మార్టం రిపోర్ట్ ఒక్కటి చాలు ప్రవీణ్ పగడాలని చంపేశారనడానికి, ఇంకే సాక్ష్యాలు అవసరం లేదు. ఆ రోజున మొదటి రోజున జరిగిన అటాప్సీ రిపోర్టు, పోస్ట్ మార్టం report, ఏమేమి దెబ్బలు ఉన్నాయి అతని ఒంటి మీద, ఏ రకంగా అతను కొట్టారు, హింసించారన్నది పోస్ట్ మార్టం రిపోర్టు చెప్తా ఉంది. ఆ ఒక్క పోస్ట్ మార్టం రిపోర్టుతోనే ఇది హత్య అని చెప్పేసి క్లియర్గా అర్థమయ్యేటట్టుగా ప్రజలకి అందరికీ అర్థమైపోద్ది. కోర్టు చెప్తుంది, మా అందరికీ తెలుస్తుంది హత్య అని. పోలీసులు ఎందుకు ఈ హత్యని దాస్తున్నారు? ఈ నేరస్తుల్ని కనిపెట్టకుండా ఎందుకు తాత్సారం చేశారు? మొదటి నుంచి ఈ హత్యని యాక్సిడెంట్గా చూపించాలని ఎందుకు ప్రయత్నం చేశారు? ఇవన్నీ క్వశ్చన్లకి ఇప్పుడు దాకా ప్రభుత్వం దగ్గర నుంచి సమాధానం లేదు. ఇకపోతే మొన్న నేను పోలీసు అసోసియేషన్ ఉందోటి, ఎవరన్నా ప్రతిపక్ష నాయకులు వాళ్ళ ఎస్ఐని కానీ సిఐని కానీ ఏమన్నా మాట్లాడితే ఆ పోలీస్ సంఘం బయటకు వస్తుంది. కలుగులోంచి ఎలుకలాగా బయటకు వచ్చి పాములాగా హ్యాట్ హూట్ హో టాట్ హూట్ అని మాట్లాడుతుంది. అసలు మీకు సిగ్గుందా పోలీస్ అసోసియేషన్ సంఘానికి? ఒక సిఐ చనిపోయాడు పరకామణి కేసులో. పరకామణి కేసులో ఒక సిఐ ట్రైన్ నుంచి తోసి చంపబడ్డాడు. ఆ కేసులో ఇప్పుడు దాకా నిందితుల్ని పట్టుకోమని కానీ పట్టించమని కానీ మీ పోలీస్ అసోసియేషన్ సంఘం ఒక్క ఖండన ఇవ్వలేదు, కనీసం ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఒక పోలీస్ సిఐ చనిపోతే ఆ పోలీసు ఆ పరకామణి కేసులో ఎవరున్నారు అంటే మన ఎస్పీ గారు. మన ఎస్పీ గారు కోర్టు, మనం చెప్పింది కాదు ఇది, కోర్టు చెప్పింది యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఒక నలుగురు పోలీస్ డిపార్ట్మెంట్. అప్పుడు ఆ పరకామణి కేసు జరిగినప్పుడు ప్రధాన పాత్ర మన ఎస్పీ గారు వహించారని చెప్పి కూడా కోర్టు చెప్పింది. వీళ్ళ మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోమని కూడా చెప్పింది కోర్టు. కానీ ప్రభుత్వం వీళ్ళ మీద క్రమశిక్షణా చర్యలు తీసుకుందా? తీసుకోదు. ఎందుకంటే ప్రవీణ్ పగడాల హత్య ఎలా జరిగిందో ఆ సిఐ హత్య కూడా అలాగే జరిగింది. కాబట్టి అదేమీ చేయకుండా, ఇంకొక విషయం ఏంటంటే దారుణమైన విషయం, ఈ ప్రవీణ్ పగడాలని చంపేస్తే ప్రతిపక్షం మాట్లాడదు. పరకామణి కేసులో ఆ పక్షాన్ని ప్రతిపక్షం అధికార పక్షం ఒకళ్ళనొకళ్ళు దొమ్మిత్తి మీదంటే మీ ఫాల్ట్ అంటే మీ ఫాల్ట్, మీ ఫాల్ట్ అంటే మీ ఫాల్ట్. అంటే ఎందుకు ఇంటర్లింక్ అంటే ప్రవీణ్ పగడాల ఎలాగ చనిపోయి కేసు ఎలాగ నిర్ధారించలేకపోయారో సేమ్ అలాగే సిఐని కూడా చంపేసి నిర్ధారించలేదు, ఎవరిని కూడా దోషుల కింద చూపించలేదు. ఇది ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో జరుగుతున్న అన్యాయం. కల్తీ లడ్డు.